యహోషువా తొమ్మిదవ అధ్యాయము యోర్ధాను అవతలనున్న మన్యములోను లోయలోనూ లెబానోను నిదటి మహాసముద్ర తీరమందంతటను ఉన్న హిత్తీయులు అమోరీయులు కనానీయులు పెరిజీయులు ఎబూసీయులు అను వారి రాజులందరూ జరిగిన దానిని వినినప్పుడు వారు యహోషువతోనూ ఇస్రాయేలీలతోనూ యుద్ధము చేయటకు వచ్చిరి యహోశివ ఎరుకోకును హాయికిని చేసిన దానిని గిబియోను నివాసులు వినినప్పుడు వారు కపటోపాయం చేసి రాయబారులమని వేషము వేసుకుని బయలుదేరి తమ గాడిదలకు పాత గోనెలు కట్టి పాతగిలి చినిగి కొట్టబడియున్న ద్రాక్షరసపు సిద్ధలు తీసుకుని పాతగిలి మాసికులు వేయబడిన చెప్పులు పాదములకు తొడుగుకొని పాతబట్టలు కట్టుకుని వచ్చిరి వారు ఆహారముగా తెచ్చుకుని భక్ష్యములన్నీయు ఎన్నిన ముక్కలుగా నుండెను వారు గిల్గాలు నందలి పాళెంలోనున్న యహోషవ యొద్దకు వచ్చి మేము దూరదేశం నుండి వచ్చిన వారము మాతోనొక నిబంధన చేయుడని అతనితోనూ ఇస్రాయేలీలతోనూ చెప్పగా ఇస్రాయేలీలు మీరు మా మధ్యను నివసిస్తున్న వారేమో మేము మీతో ఏలాగూ నిబంధన చేయగలమని ఆ ననిరి వారు మేము నీ దాసులమని యహోశవతో చెప్పినప్పుడు యహోషవారు మీరు ఎవరు ఎక్కడి నుండి వచ్చితిరి అని వారిని అడుగగా వారు దేవుడైన ఎహోవా నామమును బట్టి నీ దాసులమైన మేము నుండి వచ్చితిమి ఎలైనగా ఆయన కీర్తిని ఆయన ఐగుప్తులో చేసిన సమస్తమును యర్ధానుకు అద్దరినున్న యష్బోనురాజైన సిహోనునూ అష్టారోతులోనున్న రాజైన ఓగు అను అమోరీల ఇద్దరు రాజులకు ఆయన చేసిన దంతయు వింటిమి అప్పుడు మా పెద్దలను మా దేశ దేశవాసులందరూ మాతో మీరు ప్రయాణము కొరకు ఆహారము చేత పట్టుకుని వారిని ఎదుర్కొనబోయి వారితో మేము మీ దాసులము గనుక మాతో నిబంధన చేయడి అని చెప్పుడి అని మీ యొద్దకు రావాలనని బయలుదేరిన దినమున మేము సిద్దపరచుకొని మా ఇండ్ల నుండి తెచ్చుకుని మా వేడి భక్ష్యములు ఇవే ఇప్పటికీ అవి ఎండి ముక్కలాయెను ఈ ద్రాక్షరసపు సిద్ధులను మేము నింపినప్పుడు అవి క్రొత్తవే ఇప్పటికీ అవి చినిగిపోయెను బహుదూరమైన ప్రయాణం చేసినందున ఈ మా బట్టలను చెప్పులను పాతగిలిపోయినని అతనితో చెప్పిరి ఇస్రాయేలీలు ఎహోవా చేత సెలవు పొందకయే వారి ఆహారంలో కొంత పుచ్చుకొనగా ఎహోషవా ఆ వచ్చిన వారితో సమాధానపడి వారిని బ్రతక వారితో నిబంధన చేశను మరియు సమాజ ప్రధానులు వారితో ప్రమాణము చేసిరి అయితే వారితో నిబంధన చేసి మూడు దినములైన తరువాత వారు తమకు పొరుగువారు తమ నడుమును నివసించువారే అని తెలుసుకుని ఇస్రాయేలీలు సాగి మూడవనాడు వారి పట్టణములకు వచ్చిరి వారి పట్టణములు గిబియోను కెఫీరా బేయేరోతు కిరత్యారీము అనునవి సమాజ ప్రధానులు ఇస్రాయేలీల దేవుడైన ఎహోవా తోడని వారితో ప్రమాణం చేసిండరి గనుక ఇస్రాయేలీలు వారిని హతమ చేయలేదు కాగా సమాజమంతయు ప్రధానులకు విరోధముగా మొర్రపెట్టిరి అందుకు సమాజ ప్రధానులందరూ సర్వ సమాజంతో ఇట్లని మనము ఇస్రాయేలీల దేవుడైన యహోవా తోడని వారితో ప్రమాణము చేసితిమి గనుక మనము వారికి హాని చేయకూడదు మనము వారితో చేసిన ప్రమాణము వలన మన మీదకి కోపం రాకపోవున్నట్లు ఆ ప్రమాణమును బట్టి వారిని బ్రతకనీయవాలని చెప్పి వారిని బ్రతకనీయుడని సెలవిచ్చిరి గనుక ప్రధానులు తమతో చెప్పినట్లు వారు సర్వసమాజమునకును కట్టెల నరుకు వారుగాను నీళ్లు చేదువారుగాను ఏర్పడిరి మరియు యహోషువా వారిని పిలిపించి ఇట్లనెను మీరు మా మధ్యను నివసించువారైండి మేము మీకు బహుదూరముగానున్న వారమని చెప్పి మమ్మ నేల మోసుపుచ్చుకరి ఆ హేతువు చేతను మీరు శాపగ్రస్తులగుదురు దాస్యము మీకెన్నడను మానదు నా దేవుని ఆలయమునకు మీరు కట్టెల నరుకువారును నీళ్లు చేదువారునై ఇండక మానరు అందుకు వారు యహోశవను చూచి నీ దేవుడైన యహోవ ఈ సమస్త దేశమును మీకిచ్చి మీ ఎదుట నిలవకుండా ఈ దేశ నివాసులందరినీ నశింపజేయునట్లు తన సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించినని నీ దాసులకు రూడిగా తెలపబడెను గనక మేము మా ప్రాణముల విషయంలో నీ వలన మిక్కిలి భయపడి ఇలాగు చేసి కాబట్టి మేము నీ వశమున నున్నాము మాకేమి చేయుట నీ దృష్టికి న్యాయమో ఏది మంచిదో అదే చేయుమని ఉత్తరం ఉత్తరమిచ్చిరి కాగా అతడు అలాగు చేసి ఇస్రాయేలీలు గిబియోనీయులను చంపకుండా వారి చేతులలో నుండి విడిపించను అయితే సమాజము కొరకును యహోవా ఏర్పరచుకును చోటున నుండి బలిపీఠము కొరకును కట్టెలు నరుకువారుగాను నీళ్లు చేదువారుగాను యహోశవా ఆదినమందే వారిని నియమించెను నేటి వరకు వారు ఆ పనిచేయు ఉన్నారు